Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో కొడాలి నాని. అసలు కొడాలి నాని గురించి వీడియో ఎందుకు చేస్తున్నా, ఏ సిచ్యువేషన్లో చేయాల్సి వస్తుందో మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తాను. కొడాలి నాని, ఆంధ్రప్రదేశ్లో కొడాలి నాని అన్న దానికన్నా బూతుల మంత్రి అంటే చాలామందికి చాలా ఈజీగా అర్థమవుతుంది ఈ పేరు. బూతుల మంత్రి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది కొడాలి నానినే. అంత బూతులు మాట్లాడి, అంత ఇష్టానుసారంగా మాట్లాడి, పెద్ద చిన్న అవతలోడు ఎవరైనా సరే కూడా మర్యాద అనేది ఇవ్వడమే ఆయనకి అసలు మర్యాద ఇచ్చే ఆలోచన కూడా లేని మనిషి. అంటే నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అధికారం ఉంది, నేనేం చేసినా సరే కూడా నాకు నడుస్తుంది, నన్ను ఎవడేం బీక్తాడు అంటే ఒక రకమైన అదొక డిఫరెంట్ యాటిట్యూడ్. అది అది అందరికీ ఉంటుందని నేను చెప్పా, ఇగో ఇసంటి వాళ్ళకి ఉంటుంది అంతే. అంటే కింద మీద తెలవకుండా కింద మీద తెలవకుండా అసలు అది కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడు కూడా ఒక మంత్రి పదవులు ఉండి ఒక ఎమ్మెల్యే ఉండి ఎవడు అట్లా మాట్లాడడు. కొడాలని మాట్లాడినట్టు ఏ రాజకీయ పార్టీలో ఎవడు అంత బరితెగించి అంత ఘోరాది ఘోరంగా అంత నీచాది నీచంగా ఎవ్వడూ మాట్లాడడు. రాజకీయంగా ఎవరికైనా సరే కూడా ప్రశ్నించే హక్కు అధికార పార్టీ మీద కావచ్చు, ప్రతిపక్ష పార్టీ మీద కావచ్చు, ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. రాజకీయాల రాజకీయ పార్టీలో మనకున్న రాజ్యాంగంలో కూడా ఉంది ప్రశ్నించే హక్కు. దానికి ఓ పద్ధతి, ఓ లెక్క, ఓ జమానా, ఏదన్నా ఒక పద్ధతి అనేది ఉంటుంది. బట్ పద్ధతులన్నీ పక్కన పెట్టి ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తుంది, అది చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకా మీ మీడియా మిత్రులు కావచ్చు, ఎవరైనా సరే కూడా ఆయనకి నచ్చితే ఆయనకి నచ్చి ఏదైనా క్వశ్చన్ అడిగితే కూడా దానికి సెటర్లు ఇచ్చినట్టు ర్యాష్గా మాట్లాడడం, నువ్వేమైనా పోటుగాడివా, నువ్వేమైనా పీకుడుగాడివా, అన్నీ వలగారు మాటలు, వలగారు లాంగ్వేజ్ మాట్లాడి ఇష్టానుసారంగా పదవిని అడ్డం పెట్టుకొని కింద మీద సోయి లేకుండా అసలు చెలరేగిపోయిన మనిషి. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకు ఇవన్నీ చెప్తానంటే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు కనుక వీడియో కానీ నచ్చితే నీట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలా ఇంకొంచెం మంచి మంచి వీడియోలు చేయడానికైతే బాగా ఇంక ఇంట్రెస్ట్ పెరుగుతుంది నాకు. కొడాలి నాని అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని అసలు ఆయన ఎన్నెన్ని మాటలు అనాలో, ఎంతంత కించపరచాలనో, ఎంతెంత దిగజార్చాలనో అన్ని రకాలుగా ట్రై చేసిండు ఆ మనిషి. అన్ని రకాలుగా అన్ని ఘోరాది ఘోరంగా ఆయనని మా నోటు మాటలతోని నోటు మాటలతోనే ఆడేమైనా చేస్తాడా అంటే ఆ మాటలు మాట్లాడడానికి కూడా మనకి మా మాటలు రావు. అంత దిగజారిన మాటలు. అంత ఒక ఒక ఎం ఒక ఎమ్మెల్యే అయి ఉండి, ఒక శాసనసభ్యుడిగా ఉండి, కొన్ని రోజులు మంత్రిగా పనిచేసిన మనిషి ఇంత ఘోరాది ఘోరంగా మాట్లాడితే ఇంకా సమాజంలో విలువల గురించి ఎవడన్నా మాట్లాడతాడా? విలువలు విలువలు ఉన్నట్టేనా ఎవరికన్నా? ఇప్పుడు ఉన్నట్టు ఎవడు మాట్లాడతాడు మరి అట్లా? ఇప్పుడు ఉన్నారు కదా ఆంధ్రాలో నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? అంటే పవర్ ఉంటే ఇష్టానుసారంగా ఏదన్నా మాట్లాడతారా అట్లా? కింద మీద తెలియకుండా కళ్ళు నెత్తికెక్కినట్టు పవర్ ఉందన్న ఒకే ఒక కారణంతో ఏదన్నా మాట్లాడతారా? మరి ఇప్పుడు మాట్లాడతలేడు, ఇప్పుడు ఉన్నాడు కదా, మరి ఎందుకు మాట్లాడతలేడు?
ఇప్పుడు మాట్లాడాలి కదా అట్లనే. పోనీ ఓకే, ఈయనకంటే అధికారం లేదు, పవర్ పోయింది, పవర్ కట్ చేసారు కాబట్టి ఓకే. ఇప్పుడు వేరే కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు మాట్లాడతారు అట్లా? వాళ్ళని మాట్లాడాలి కదా మరి. వాళ్ళు పవర్, వాళ్ళకి పవర్ ఉంది కదా ఇప్పుడు, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా దౌర్జన్యం దిగి ఏదైనా చేయొచ్చు కదా, మరి వాళ్ళు ఎందుకు చేస్తలేరు? సంస్కారం, పద్ధతి, పద పద ఉన్నా అధికారం ఉన్నా లేకున్నా ఒక వ్యక్తిగా నీకంటూ ఒక పద్ధతి, ఒక పాడు, ఒక సంస్కారం, ఒక రెస్పెక్ట్ అనేది ఉండాలి. చిల్లరగా లెక్క, ఊర్లో అడ్డ అడ్డదిడ్డంగా తిరగటం లెక్క, అంతంత గడ్డాలు పెంచుకొని చండాలంగా ఇది చేసుకుంటా, ఇది కాదు కదా ఎవరికైనా. ఇప్పుడు కొడాలి నాని గారిని కావాల్సుకున్న ఆయన పర్సనల్గా ఎవరు ఆయన, ఇప్పుడు నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలా ఏమనలే, జస్ట్ ఆయన బిహేవియర్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను. ఎందుకు బిహేవియర్ గురించి మాట్లాడాల్సి వచ్చిందంటే, ఇప్పుడు కొడాలి నాని గారికి ఏదో చిన్న హార్ట్లో ఒక ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మనకి రీసెంట్గా తెలిసింది అందరికీ. ఆయన ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ కావడం, ఆ స్కానింగ్లు అవన్నీ అవుతున్నాయి. అంటే వేరేటోళ్ళ ఆరోగ్య విషయాలు మనం కించపరిచినట్టు మాట్లాడినప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైలు ఉన్నప్పుడు ఆయనకి ఏదో ప్రాబ్లం ఉంది, ఆయన ఆల్రెడీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారికి స్కిన్ ప్రాబ్లం ఉందని చెప్పి. సో ఆ టైంకి మెడికేషన్ అవన్నీ వేయకపోతే దానికి చిన్న చిన్న డిసీజెస్ వస్తాయని చెప్పి కూడా అందరికీ తెలుసు. దానిని కూడా వక్రీకరించి దానిని కూడా వక్రీకరించి ఎంత కించపరచాలో అంత కించపరిచి మాట్లాడిన మాటలు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముసలాయన ముసలైపోయిందని చెప్పేసి అప్పుడు కూడా ఇష్టానుసారంగా కామెంట్లు చేశారు. ఇప్పుడు ఆ ముసలాడే కదా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు యువకులాగా పనిచేస్తున్న ఆంధ్రాలో. ఇప్పుడు ఆయనతో పోటీ పడేటట్టు మీ జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడుతో పోటీ పడలేడు కదా. చంద్రబాబు నాయుడు గారితో ఏ విషయాలు కూడా పోటీ పడలేని వాళ్ళందరూ వైసీపీలోనే ఉన్నారు. కనీసం ఆయన ఆలోచనలు కూడా ఎవరు ద దరిదాపుల్లో లేరు. అంత అట్లా అటువంటి చంద్రబాబు నాయుడు గారిని నోటుకొచ్చినట్టు ఇష్టానుసారంగా ఆయన జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, మంత్రి లోకేష్ గారిని కావచ్చు, లోకేష్ గారి పర్సనాలిటీని కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కావచ్చు, ఏదంటే అది ఇష్టానుసారంగా అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, ఎక్కడంటే అక్కడ ఇంత దారుణంగా మాట్లాడి ఈరోజు ఆయన హాస్పిటల్లో ఏఐజీ హాస్పిటల్ ఉన్నప్పుడు మరి ఎవరు కూడా కొడాలి నాని గురించి ఇట్లా మాట్లాడతలేరు కదా టీడీపీ వాళ్ళు. వాళ్ళు అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది ఎవరు అంటలేరు. అందరూ ఆయన అసలు ఆయన గురించి కూడా ఎవరు ప్రస్తావన తీస్తలేరు. ఈయన కూడా అప్పుడు అట్లనే ఉంటే అయిపోతుండే కదా. అట్లా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడి ఇప్పుడు ఈరోజు ఆయనకి ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కి తరలించే అవకాశం. కొడాలి నాని గారికి ఏదైతే హార్ట్ ప్రాబ్లం వచ్చిందో ఆ హార్ట్ ప్రాబ్లం హైదరాబాద్లో సొల్యూషన్ అయితేనేమో నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడనే చేస్తారంట. లేదు ఇంకా ఇక్కడ కొంచెం ఎందుకు ఇంకా అడ్వాన్స్డ్గా ఉండాలి, ఇది కొంచెం క్రిటికల్ అంటే ముంబై ఏషియన్ హాస్పిటల్కి ఏదైతే ఏషియన్ హార్ట్ హార్ట్ ఇన్స్టిట్యూట్ ఆడికైతే ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంది. నాని గుండెలో త్రీ వాల్స్ క్లోజ్ కావడంతో సర్జరీ చేయాలన్న డాక్టర్లు. ఏదైతే గుండెకి వచ్చే నా హోల్స్ ఉంటాయో అవి ఒక త్రీ హోల్స్ క్లోజ్ అయినాయి, అవి సర్జరీ చేసి అవి ఓపెన్ చేయాలన్న కాడికైతే డాక్టర్లు అయితే సజెషన్ చేసిరు. మెరుగైన చికిత్స కోసం ముంబై తరలించాలని కుటుంబ సభ్యుల నిర్ణయం. అతని ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ ముంబై తరలించి అక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుంది కాబట్టి ఇక్కడికంటే ఎక్కువ మంచి ఎక్విప్మెంట్ అక్కడే ఏమైనా ఉందేమో అక్కడ అయితే హార్ట్కి సంబంధించిన హార్ట్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో దానిలో చేద్దామని చెప్పేసి అయితే అనుకోరు. హార్ట్ స్టంట్ లేదా బైపాస్ సర్జరీ చేసే అవకాశం.
ఇప్పుడు ఎవరికైనా సరే మన మనుషులం కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా ఆ ప్రతి ఒక్కరికి ఒక సమస్య వస్తుంది. మనం ఏదో మనం ఈరోజు బాగున్నామని చెప్పేసి అట్లా కాదు, కాలక్రమేణా కాల కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి ప్రతి ఒక్కరికి అనేక రకాల డిసీజెస్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం ఇది కామన్, అది మానవ సమాజంలో. బట్ దాన్ని అరుసుగా తీసుకొని ప్రెస్ మీట్ల ముందు తప్పుగా మాట్లాడడం, వాదనలు కించపరచడం కొడాలి నాని గారు చేసిన చాలా పెద్ద తప్పు. కొడాలి నాని గారికి ఇప్పుడు ఏదైతే ఈ హెల్త్ ఇష్యూ వచ్చిందో, నేనే కావచ్చు, మీ అందరూ కూడా ప్రేయర్ చేయండి. రాజకీయాలుగా ఎన్ని ఉన్నా సరే కూడా ఒక వ్యక్తిగా మనం ఒక వ్యక్తిని మంచిగా ఉండాలనే కోరుకోవాలి ఎప్పుడన్నా సరే. మేబీ కొడాలి నాని గారు ఆయన ఎప్పటికైనా సరే కూడా ఇవన్నీ తెలుసుకొని మంచిగా మార మంచిగా మారితేనేమో ఆయనకి ఇంకా సమాజంలో విలువ పెరుగుతుంది, రేపొద్దున మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది, ఏదైనా ఉంటుంది. ఎందు నీ బిహేవియర్ బట్టి, నీ పద్ధతిని బట్టి. నేను అట్లనే ఉంటా అంటే మూర్ఖుడితో వాదన అనవసరం అని చెప్పేసి వదిలేస్తారు ఎవరన్నా సరే. ఎవడో మూర్ఖునితో పెట్టుకోడు. కొడాలి నాని గారికి బైపాస్ సర్జరీ ఇవన్నీ మంచిగా జరిగి, బైపాస్ సర్జరీ కావచ్చు, ఏదైతే ఇంకా ట్రీట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ మంచిగా జరిగి ఆయన తొందరగా కోలుకొని మళ్ళీ మన అందరిలో ఉండాలని చెప్పేసి అయితే మాత్రం నేను కోరుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. జై హింద్.